ద్వారా యేసయ్య నిన్ను దర్శిస్తూ ఉంటున్నాడు. ఈ వాక్యం ద్వారా యేసయ్య నిన్ను హెచ్చరిస్తూ ఉంటున్నాడు. శ్రమ పడుతున్నట్టు వారిని చూసి నువ్వు నవ్వవద్దు. శ్రమ పడుతున్నట్టు వాళ్ళని చూసి నువ్వు హేళన చేయవద్దు. శ్రమ పడుతున్నట్టు వాళ్ళని చూసి నువ్వు పెకలించవద్దు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. వారి పట్ల నువ్వు అలాంటి భావంతో నువ్వు ఉన్నట్లయితే సృష్టికర్త నీ మీద కోపపడే అవకాశాలు ఉంటూ ఉంటాయి. యేసయ్యకి మహిమ కలుగునుగాక. కనుక ఈ రోజు నుండి నా దేవుడు నిన్ను దర్శిస్తూ ఉంటున్నాడు. ఎవరైతే శ్రమల పాలైపోయి ఉంటున్నారో, ఎవరైతే సర్వాన్ని కోల్పోయి సమస్తాన్ని కోల్పోయి ఉంటూ ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి ఒక ఆదరణకరమైన మాటలు చెప్పు. వారి దగ్గరికి వెళ్ళి క్రీస్తు యొక్క వార్తను పరిచయం చేయి. వారి దగ్గరికి వెళ్ళి వారిని ధైర్యపరిచి వాళ్ళని ప్రోత్సహించేటటువంటి మాటలు వారి చెవిన వేసిన ఎడల ఆ వాక్యం ఏం చేస్తుందంటే ఏదో ఒక రూపంలో ఆ విత్తనము నాటబడుతుంది వాళ్ళ ఆత్మలో.